శ్రీకాళహస్తి నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డితో ఆటో డ్రైవర్లు అంతా ఓటేసి మోసపోయామని యువత అన్నారు. శ్రీకాళహస్తిలో star nine live ఒక సర్వే చేయగా ఆటో డ్రైవర్లంతా ఈసారి బొజ్జాల సుధీర్ రెడ్డికి మా ఓటు అని చెప్తున్నారు.
మధుసూదన్ రెడ్డి ఎమ్మెల్యేగా వచ్చాడు. మాకు ఆటో వాళ్ళకి, మా వాళ్ళకి ఎవరికి ఏ న్యాయం చేయలేదు. మా పేద పేద వాళ్ళకి ఎవరికి ఏ న్యాయం చేయలేదు. ఈసారి మా వాళ్ళందరూ ఎన్నుకున్నది ఏంటంటే చంద్రబాబు నాయుడు రావాలని మేము అందరం మోటుకున్నాము. చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా వస్తాడు. చంద్రబాబు నాయుడు మేము ఓట్లేస్తాము. ఇది
చంద్రబాబు నాయుడు, జనసేన పవన్ కళ్యాణ్ ఇద్దరు ఒకటైనారు కదా, ఇప్పుడు తెలుగుదేశం వస్తుందంటావా కాళహస్తిలో సీటు, లేదా జనసేనకు వస్తుంది అనుకుంటున్నారా?
సార్. సార్ ఇప్పుడు నైంటీ నైన్ పర్సెంట్ తెలుగుదేశం వస్తుంది సార్. దాని తర్వాత వన్ పర్సెంటే మనకు జనసేన వస్తుంది సార్. ఎందుకంటే మనకు ఎక్కువ వచ్చేది తెలుగుదేశం సార్. అంటే చంద్ర జనసేన పార్టీ గురించి ఎవరికి తెలియదు పెద్దగా. జనసేన అంటే ఎవరు ఇదే అది అనుకుంటారు. తెలుగుదేశం అంటే అందరూ తెలుసు కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం వస్తుంది. వాళ్ళిద్దరు మతకం అయ్యి వాళ్ళిద్దరు ఎవరైనా గెలిస్తేనే మనకి ఏదైనా జరుగుతుంది సార్. అది పేదలకి ఎటువంటి ఏది ఏ న్యాయం జరగలేదు.
లేదంటారు?
దీనివల్ల అందరూ చంద్రబాబు నాయుడు కావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. మన కాళహస్తి మండలమే కాకుండా అదర మండలాలన్నీ అన్ని అదర్ డిస్టిక్ మొత్తం.